ఒకసారి వీడియోని కూడా చూడండి. ఈ వీడియోలో ఏంటంటే మనకి వైసీపీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రావడం ఏంది బ్రో, అసలు నాకు అర్థం కావట్లేదు. Tdp. హలో గైస్, నేను ఈ వీడియో వచ్చేసి కొంచెం బాధతోటి కొంచెం ఫ్రస్ట్రేషన్ తోటి అట్లా చేస్తున్నాను అనమాట. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరికైనా ఏదైనా తప్పుగా అని అనిపిస్తే కింద కామెంట్ చేయండి. సో నేను దాన్ని బట్టి నేను మాట్లాడింది కరెక్టా రాంగ్ అని చెప్పి నాకు కూడా అర్థమవుతుంది అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోతే నేను మోస్ట్ ఇండియాలో జరిగిన ఎలక్షన్స్ గురించి మాట్లాడబోతున్నాను అనమాట. So why only this South India, ఎందుకు ఈ సౌత్ ఇండియా పార్ట్ని టార్గెట్ చేసింది బీజేపీ గవర్నమెంట్? సో మనకి ఎలక్షన్స్ వైజ్గా చూసుకుంటే సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే more number of MP seats వచ్చి ఉండాలన్నమాట. So more number of MP seats మన దేశంలో ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్కి లైక్ 80 ఎంపీ సీట్స్ ఉంటాయి అన్నమాట. సో ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్స్ అయినాక మాయావతి అక్కడ కొంచెం గేమ్ అంతా చేంజ్ చేసేసింది అనమాట మాయావతి. ఎందుకు అనంటే అక్కడ అంటే అర్థమైపోయింది ఆల్రెడీ బీజేపీ గవర్నమెంట్కి అర్థమైపోయింది, వాళ్ళ డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. వాళ్ళకంత అంటే ఉత్తరప్రదేశ్లో రావాల్సిన 60 to 70 seats రావని చెప్పి వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది అక్కడనే. సో అందుకని వాళ్ళకి అక్కడ మనకు రీసెంట్గా ఎలక్షన్స్లో చెక్ చేసుకుంటే మటుకు ఎంపీ ఉత్తరప్రదేశ్లో మాయావతి గేమ్ అంతా చేంజ్ చేసేసింది. అవుట్ ఆఫ్ 80 సీట్స్ ఉంటే 80లో 30 around 30 to 32 seats Mayawati తీసుకొచ్చేసుకుంది. So కాంగ్రెస్కి 7 to 8 seats వచ్చేసినాయి. సో మిగిలిన వాటి తక్కువ దాంతో గవర్నమెంట్ ఫామ్ చేయడం కొంచెం కష్టంగానే మారిపోతుంది. సో ఆ మిగిలిన 30 సీట్స్ని ఎక్కడ కవర్ చేయాలి ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్? మన సౌత్ ఇండియాలో కవర్ చేయాలి. సౌత్ ఇండియాలో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఇక్కడ ఆ మిగిలిన 30 సీట్స్ని కవర్ చేయాలి. ఆ కవర్ చేయడానికి చేసిన ప్లాన్లనే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ చాలా సఫర్ అవుతుంది. గాయస్, ఇది గుర్తుపెట్టుకోండి. బీజేపీ గవర్నమెంట్ అంటే సెంట్రల్లో ఉన్న గవర్నమెంట్ చేయడం వల్ల ఇక్కడ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ చాలా సఫర్ అవుతుంది. Please note this point. ఎందుకు అని అంటే తెలంగాణలో గ్రిప్ సాధించాలి అని అంటే మెయిన్ థింగ్ ఏంది, కేసీఆర్ గవర్నమెంట్ ఇక్కడ మంచి కండిషన్లో అంటే మంచి స్ట్రాంగ్గా ఉంది తెలంగాణలో. సో తెలంగాణలో కేసీఆర్ని తొక్కేయాలి, ఆంధ్రప్రదేశ్లో Jagan చాలా స్ట్రాంగ్ ఉన్నాడు, Jagan తొక్కేయాలి. వీళ్ళిద్దరిని తొక్కితే కొంచెం మెజారిటీ ఆఫ్ సీట్స్ని కొంచెం కవర్ చేసేయచ్చు అనమాట. సో వీళ్ళని తొక్కాలంటే ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంది, కేసీఆర్ని ఇప్పుడు కంట్రోల్ చేయాలని అంటే ఎట్లా కంట్రోల్ చేయాలని ఆలోచించి KCR కూతురు కవితని టార్గెట్ చేసినారు, కవితని జైల్లో వేసారు, అది అందరికీ తెలిసిన సంగతి. సో కేసీఆర్ ఆమెను అడ్డు పెట్టుకొని కేసీఆర్ని కంట్రోల్లో పెట్టుకొని, కేసీఆర్ కంట్రోల్ అవుతాడా అని అంటే కూతురు కోసం కంట్రోల్ అవ్వాల్సి వచ్చింది. సో ఆ ప్లేస్లో ఎవరు కూతురున్నా కూతురు కానీ కొడుకు ఎవరు సొంత పిల్లలు ఉన్నా కానీ ఎవరైనా సరే తగ్గుతారు. సో అదే విషయం కేసీఆర్ దగ్గర కూడా జరిగిందనమాట. సో కేసీఆర్ తన కూతురు కోసం ఎలక్షన్స్లో ఓడిపోవాల్సి వచ్చింది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ గురించి పక్కన పెడితే central government, Modi government main target చేసింది ఎంపీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ని మేజర్గా టార్గెట్ చేసింది. ఆ మేజర్ టార్గెట్ చేయడం వల్ల కేసీఆర్ లొంగిపోవాల్సి వచ్చింది. కేసీఆర్ లొంగిపోవడం వల్ల బీజేపీకి high number of MP seats వచ్చినాయి. ఇంతవరకు మనకి తెలంగాణలో high number of MP seats BJP గెలుచుకున్నట్టు ఇప్పటికైతే ప్రజెంట్ 8 ఉన్నాయి. 8 కన్నా ఎక్కువ సీట్స్ గెలుచుకున్నట్టు ఇంతవరకు సౌత్ ఇండియాలో చరిత్రనే లేదు. సో 8 సీట్స్ని గెలుచుకుంది. సో అక్కడ ఉత్తరప్రదేశ్లో వాళ్ళకి పోతున్న 30 సీట్స్ని ఇక్కడ కవర్ చేయడానికి ఇక్కడ ఒక 8 సీట్స్ని పట్టుకొచ్చుకుంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ పవన్ కళ్యాణ్, మోదీ రెండు పార్టీలు ఉమ్మడిగానే ఉన్నాయి. సో వీళ్ళు ఏం చేసినారు, చంద్రబాబు నాయుడుని గుంజుకొని వచ్చి చంద్రబాబు నాయుడిని ఈ 3 పార్టీలు కలిసి Jagan ఓడించాలి. Jagan ని అంటే Jagan స్ట్రాంగ్ ఉన్నాడు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయిపోయింది. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చినాక ఆంధ్రప్రదేశ్లో స్ట్రాంగ్ ఉన్న క్యాండిడేట్ ఎవరు, Jagan, వైసీపీ. సో Ysrcp ని టార్గెట్ చేసి సో వాళ్ళందరినీ ఓడగొడితే వీళ్ళందరూ ఎట్లాగో అంటే జాయింట్గా ఎలక్షన్స్లోకి వెళ్తున్నారు కాబట్టి సో వాళ్ళని మెయిన్గా టార్గెట్ చేస్తే, Ysrcp ని టార్గెట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ కొన్ని సీట్స్ అనేటివి వచ్చేస్తాయి. సో అదే టార్గెట్ ప్రకారంగా దాన్నే పెట్టుకొని సో Ysrcp ని గట్టిగా టార్గెట్ చేయడం జరిగింది. సో అక్కడ ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఎలక్షన్స్ కరెక్ట్గా జరిగినాయా లేకపోతే ఏమన్నా గ్యాంబ్లింగ్ జరిగిందా అదనేది సెకండరీ. సో ఇదంతా మోదీ ప్లాన్ తోటి జరిగిన అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ఏమన్నా ఎలక్షన్స్లో ఏమన్నా అవకతవకలు జరిగినాయి అని అంటే ఆబ్వియస్లీ జరుగుండొచ్చు. సో దానికైతే మనకు ఆధారాలు లేవు. నాకైతే ఒక ఫ్రెండ్ నాకు ఒక వీడియో పంపించినాడు. సో ఆ వీడియో నేను ఇక్కడ కింద సైడ్కి ప్లే చేస్తూ ఉంటాను, ఒకసారి చూడండి. వీడియో అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ రాంగ్ మనకు కూడా తెలియదు. సో ఒకసారి వీడియోని కూడా చూడండి. ఈ వీడియోలో ఏంటంటే మనకి వైసీపీ పోస్టర్ మన బ్యాలెట్స్ మనం ఓటేసినప్పుడు వస్తాయి కదా, ఆ పేపర్స్ ఎక్కడనో పడేసినట్టు అట్లా కనిపిస్తున్నాయి. సో అన్ని పేపర్స్ బయట ఎట్లా పడేస్తారు? సో ఒకవేళ పడేసినారే అని అనుకుందాం, అవి ఎక్కడ పేపర్లు, ఏ నుంచి వచ్చినాయి, ఆ బ్యాలెట్స్ పేపర్స్ బయటికి ఎట్లా వచ్చినాయి, బయటికి రావద్దు కదా. సరే ఒకవేళ టెస్ట్ పేపర్స్ అంటే మనకి నార్మల్గా మాక్ పోలింగ్ జరుగుతుంది పోలింగ్ అప్పుడు. సో టెస్ట్ పోలింగ్స్ అంటే మాక్ పోలింగ్ని టెస్ట్ పోలింగ్ అంటారు.
కొంతమంది ఒక 5 to 7 members కలిసి మిషన్స్ కరెక్ట్గా పనిచేస్తున్నా లేదని చెప్పి టెస్ట్ చేస్తారనమాట. సో ఆ మాక్ పోలింగ్ పేపర్సే అయితే అవి కూడా ఓన్లీ 7 to 8 ఉంటాయి. సరే పోనీ 20 పేపర్స్ అని అనుకుందాం, ఇన్ని పేపర్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి బయటికి? సో ఇదంతా కొంచెం ఈ విషయం గురించి నాకు కొంచెం క్లారిటీ లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ కూడా చేయండి. ఇన్ని పేపర్స్ బయటికి ఎలా వస్తాయి, ఎలక్షన్ డిపార్ట్మెంట్ కంట్రోల్ ఉండాల్సిన పేపర్స్ బయటికి ఎట్లా వస్తాయి? సో అదొక క్వశ్చన్ నాకైతే బాగా ఉండిపోయింది. So coming to this point, వచ్చి సీట్స్ వచ్చేసి తెలంగాణలో 8 సీట్స్ వచ్చేసినాయి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి 13 అండ్ బీజేపీకి 3, పవన్ కళ్యాణ్కి 2. 13, 16, 17, 18, 19, 19 సీట్స్ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసినాయి. ఇక్కడ 8 వచ్చినాయి. సో 8 + 19, 20, 27 సీట్స్ మొత్తం ఇక్కడ. అంటే మనకు ఉత్తరప్రదేశ్లో తగ్గిన ఎంపీ సీట్స్ని ఇక్కడ కవర్ చేసేసినారు. సో దాని ఎఫెక్ట్ ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల మీద పడ్డది. సో దానివల్ల ఇక్కడికి వచ్చిన వీటిని అంటే ఇక్కడ వచ్చిన అక్కడ మైనస్ అయిన వాటిని ఇక్కడ ప్లస్ చేసుకున్నారనమాట. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రావడం ఏంది బ్రో అసలు నాకు అర్థం కావట్లేదు. టీడీపీ వచ్చిందా ఓకే, కొంచెం గ్రిప్ ఉంది టీడీపీకి, తెలుగుదేశం Chandra babu naidu అందరు మెయిన్ మెయిన్ లీడర్స్ ఉన్నారు. టీడీపీకి అన్ని సీట్స్ వచ్చినాయి అంటే ఓకే, I can acceptable. జనసేనకు వచ్చినాయి అంటే ఓకే, కొంచెం యంగ్ మన రీసెంట్గా వచ్చిన voters, fan following, cinema following అలాంటివి ఉన్నాయి కాబట్టి జనసేనకు వచ్చింది ఓకే. అసలుకి బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో seats 3 MP seats, 8 assembly seats రావడం ఏంది అసలుకి? అది నాకు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. మీకు కూడా ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. దీన్ని బట్టి ఇంకా కొంచెం క్లారిఫికేషన్ తెచ్చుకోవడానికి నాకు కూడా ఒక పాయింట్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఇది మెయిన్ థింగ్. సో ఇన్ని చేసి తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసేసింది. సో ఎట్లాగైతే గవర్నమెంట్ అయితే ఫామ్ అయిపోయింది. సో దీనికి ఇంకా మనం ఏం చేయలేము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం కొట్లాటలు, వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు కక్షలు అనేటివి పెట్టుకోకుండా స్మూత్గా ప్రజలకు ఏం ఇబ్బంది కలగకుండా ఉన్న వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని చక్కగా నెరవేర్చి, ఏమేమైతే వాగ్దానాలు ఇచ్చినారో అవన్నీ కరెక్ట్గా నెరవేర్చి జనాలను మంచిగా ఉంచుకుంటే జనాలతోటి ఓట్లు వేసినందుకు న్యాయం జరిగింది అని అనుకునేలాగా చేస్తే జనాలు అందరూ హ్యాపీగా ఉంటారు. మంచి స్మూత్ ఎలక్షన్ జరిగినాయి అన్న ఫీలింగ్లో జనాలు అందరూ కూడా ఉంటారు కాబట్టి. సో రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ సొంత స్వార్థాల కోసం కాకుండా ఒకరికొకరు కక్ష సాధింపు చర్యలు తీసుకోకుండా చేస్తే కొంచెం మంచిగా ఉంటుంది అదనమాట. సో ఎలాగో Jagan ఓడిపోయిండు, ఓడిపోయినందుకు బాధ అవుతుంది మనసులో. ఎంత మంచి చేసినా కానీ Jagan ఎట్లా అట్లెట్లా ఓడిపోయినా డౌట్ అయితే నాకు ఇంకా క్వశ్చన్ రేజింగ్లో ఇంకా నా మైండ్ ఇంకా ఆ క్వశ్చన్ ఇంకా రేజ్ అవుతుంది, ఏమైందో ఏమైందో అని ఒక ఇన్వెస్టిగేషన్ లాగా చేయాలని ఉంది. కానీ మనకంత ఇన్వెస్టిగేషన్ చేసేంత సీన్ అయితే మనకు లేదు. సో ఎక్కడో ఏదో జరిగింది. సో ఏం జరిగిందో మనకైతే ఆన్సర్స్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి కానీ వాటికి సంబంధించిన ఆన్సర్స్ అయితే లేవు. ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా వీటి గురించి కొంచెం ఆలోచించి ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఎవరికైనా ఏమైనా తెలిస్తే కొంచెం కింద కామెంట్ చేయండి. సో నేను కూడా ఇంకా తెలుసుకోవాలని నాకు కూడా బాగా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. సో అది గైస్. మళ్ళీ ఇంకా రీసెంట్గా మళ్ళీ ఇంకోటి ఏంటంటే కేఏ పాల్ విషయం ఒకటి, రీసెంట్గా కేఏ పాల్ విషయం కూడా ఒకటి బాగా చర్చలోకి వస్తుంది. కేఏ పాల్ కూడా ఒక్క ఓటు పడలేదు అని అంటున్నారు. సో అదైతే చాలా అన్యాయం. అది ఎట్లా జరిగిందో కూడా నాకు ఇంతవరకు తెలియదు. అంటే కేఏ పాల్ ఏమంటున్నాడు అంటే తనకి ఎంత లేదన్నా 200 ఓట్స్ అయితే పక్కా పడతాయి అని అంటున్నాడు. సో నేను గెలుస్తానని ధీమా అయితే కాదు, కానీ మినిమం తక్కువలో తక్కువ 100-200 ఓట్స్ అయితే పక్కా పడతాయి నాకు అని అంటున్నాడు. ఒకవేళ అయ్యి పడకపోయినా కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఓట్స్ కనీసం ఒక 5 ఓట్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు 30 మెంబర్స్ ఉన్నారంట. వాళ్ళు చిన్నాన్న పెదనాన్న అలా పిల్లలు ఇలా పిల్లలు అందరు కలిసి 30 మెంబర్స్ ఉన్నారంట. ఆ 30 మెంబర్స్లో తక్కువలో తక్కువ వేసుకున్న 5 ఓట్స్, 5 ఓట్స్ అన్నా వస్తాయి కదా అతనికి. సో అది కూడా రావట్లేదు. సో అతను అంటున్న దాని ప్రకారం ఏంటిదని అంటే కేఏ పాల్ వచ్చేసి ఆ పేపర్ బ్యాలెట్స్ ఉంటాయి కదా, మనం ఓటు వేసినప్పుడు చిన్న స్లిప్ అనేది ఒక బాక్స్లో పడుతుంది, ఆ బాక్స్నే మార్చేసినారు అని చెప్పి అతని ఆరోపణ. సో అది కూడా కరెక్టో రాంగో ఒకసారి కింద కామెంట్ చేయండి. సో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి గైస్. సో మీరు అందరూ ఇవన్నీ క్లియర్గా వినండి. మీకు ఎవరికైనా ఏమన్నా తెలిసినవి ఉంటే కింద కామెంట్ చేయండి, నేను వాటి గురించి తెలుసుకుంటాను. జై హింద్.